అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
వివాహేతర సంబంధానికి అడ్డుచెప్పిన భర్తను ప్రియుడితో కలిసి హత్య చేయించిన భార్య. గద్వాల జిల్లాలో దారుణ ఘటన. పోలీసులు నలుగురిని అరెస్టు చేసినట్లు వెల్లడి. వివాహేతర సంబంధానికి అడ్డుచెప్పిన కారణంతో ఓ మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిన దారుణ ఘటన గద్వాల జిల్లాలో చోటు చేసుకుంది. ఈ ఘటన వివరాలను శనివారం డీఎస్పీ మొగులయ్య మీడియాకు వెల్లడించారు. మల్లకల్ మండలం మద్దెలబండ గ్రామానికి చెందిన కురువ నరసింహులు ముప్పై ఐదు తో కేటీ దొడ్డి మండలం గంగనపల్లి గ్రామానికి చెందిన శ్రీదేవి అలియాస్ పద్మ ముప్పై కు పన్నెండు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. వీరికి తొమ్మిది ఏండ్ల కుమారుడు ఉన్నాడు. భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా శ్రీదేవి గత కొంతకాలంగా గంగనపల్లిలోని తన తల్లి ఇంటిలో నివసిస్తోంది. నరసింహులు అప్పుడప్పుడు భార్యను చూసేందుకు వచ్చి వెళ్లేవాడు. ఈ క్రమంలో శ్రీదేవి అదే గ్రామానికి చెందిన తన వరుసకు మామ అయిన కురువ అంజనప్ప ఇరవై ఎనిమిది తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఈ విషయం నరసింహులకు తెలియడంతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. నరసింహులు తన సంబంధాన్ని విడనాడమని శ్రీదేవిని హెచ్చరించడంతో ఆమె అతడిని అడ్డు తొలగించాలని నిర్ణయించింది. శ్రీదేవి తన ప్రియుడు అంజనప్పను నరసింహులను హత్య చేయమని కోరింది. అంజనప్ప తనకు పరిచయమున్న బసాపురం గ్రామానికి చెందిన గుంత గోవిందు ముప్పై ను సంప్రదించి రూపాయలు ఒకటి లక్ష ఇస్తామని ఒప్పందం కుదుర్చుకున్నాడు. గోవిందు నరసింహులతో స్నేహం చేసి అతడి నమ్మకం పొందాడు. పథకం ప్రకారం ఈ నెల పదిహేడున గోవిందు తన బైక్పై నరసింహులను ఎక్కించుకుని కేటీ దొడ్డి శివారులోని హనుమప్ప గుట్ట వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ ముందుగా తెచ్చుకున్న కత్తితో నరసింహులను పొడిచి హత్య చేశాడు. ఈ హత్యలో సహకరించిన మరో వ్యక్తి కురువ ఆంజనేయులు ఇరవై ఐదు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు విచారణ చేపట్టి శ్రీదేవి, అంజనప్ప, గోవిందు, ఆంజనేయులను అరెస్టు చేశారు. నిందితుల నుంచి హత్యకు ఉపయోగించిన కత్తి, బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మొగులయ్య తెలిపారు. కేసు దర్యాప్తు కొనసాగుతోందని, నిందితులను కోర్టులో హాజరు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి. కౌన్సెలింగ్ సేవలు. వైవాహిక వివాదాలు లేదా వివాహేతర సంబంధాల వల్ల కలిగే సమస్యలను పరిష్కరించేందుకు దంపతులు కుటుంబ కౌన్సెలింగ్ సేవలను వినియోగించుకోవాలి. స్థానికంగా లభ్యమయ్యే మానసిక సలహా నిపుణులను సంప్రదించడం ఉత్తమం. రెండు. చట్టపరమైన రక్షణ. గృహ హింస లేదా బెదిరింపులను ఎదుర్కొంటున్న వ్యక్తులు సమీప పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాలి.
మహిళల కోసం నూట ఎనభై ఒక్క హెల్ప్ లైన్ లేదా ఒక వంద పోలీస్ నంబర్కు కాల్ చేయవచ్చు. మూడు. సమాజంలో అవగాహన. వివాహేతర సంబంధాలు, లింగ భేదాలు వంటి సమస్యలపై సమాజంలో అవగాహన పెంచడం ద్వారా ఇటువంటి హింసాత్మక ఘటనలను నివారించవచ్చు. గ్రామాల్లో స్థానిక సంస్థలు, స్వచ్ఛంద సంఘాలు ఈ దిశగా కార్యక్రమాలు నిర్వహించాలి. నాలుగు. మధ్యవర్తిత్వం. కుటుంబ వివాదాలు తలెత్తినప్పుడు స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సమస్యను సామరస్యంగా పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అవసరమైతే చట్టపరమైన సహాయం తీసుకోవాలి. ఐదు. హెచ్చరిక సంకేతాలు. హింసాత్మక ప్రవర్తన, బెదిరింపులు గమనించిన వెంటనే కుటుంబ సభ్యులు లేదా అధికారులకు సమాచారం అందించడం ద్వారా పెను ప్రమాదాలను నివారించవచ్చు.